యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పలికిన ఐదవ మాట, లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఆయన సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు. అదే సందర్భంలో నీరు అన్నిటిని ఆయన సృష్టించారు. ఆయన శిలువ మరణాన్ని వేదనను అనుభవిస్తూ తన దేహం నుంచి రక్తమంతా కారిపోయి దప్పిగొన్న సందర్భం. ఆ కారణం చేత ఆయన నేను దప్పిగొనుచున్నాను అన్నారు. ఆయన నేను నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడను దప్పిగొనడు అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు శిలువ వేదనను అనుభవిస్తూ దప్పిగొనుచున్నాను. ఆయన దప్పిక అడిగినప్పుడు వారు చేదు కలిపిన ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చారు. బైబిల్లో రాయబడిన మాట, ఆయన దానిని త్రాగనొల్లకపోయెను. బైబిల్లో ఈ మాట మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై నాలుగులో మనకు కనిపిస్తుంది. ఆయన మన దాహాన్ని తీరుస్తుంటే ఆయన దాహాన్ని మనం తీర్చలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం. కాబట్టి ఆయన దప్పికేమిటి? ప్రతి ఆత్మ రక్షించబడాలి, నిత్య జీవానికి పరలోక రాజ్యానికి వారసులు కావాలి అని ఆయన మాటలు విని మనం రక్షించబడి మార్పు చెంది ఆయన బిడ్డలం గనకైతే తప్పనిసరిగా మనము ఆయన దప్పిక తీర్చిన వారం అవుతాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దప్పిక తీర్చేవారిగా ఉండడానికి, ఆయన వాక్య ప్రకారం ప్రవర్తించడానికి దేవుడు తన కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.